నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
ఇప్పటికే ఎన్నో ఘన విజయాలను సొంతం చేసుకున్న భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO ఏకంగా వందో మైలురాయిని దాటేసింది. రీసెంట్గా వందవ రాకెట్ ప్రయోగాన్ని చేసింది. ఈ వంద ప్రయోగాల్లో ఏకంగా తొంభై ప్రయోగాలను సక్సెస్ చేసి అగ్రదేశాలకు కూడా షాక్ కొట్టేలా చేసింది. రానున్న కాలంలో మరిన్ని సంచలన ప్రయోగాలకు సిద్ధమవుతూ అంతరిక్షంలో మువ్వన్నెల పతాకాన్ని సగర్వంగా ఎగిరేసి భారత ప్రజలను మరింత గర్వపడేలా చేసేందుకు సిద్ధమవుతుంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO మరో ప్రస్థానానికి సిద్ధమైంది. శ్రీహరికోట నుంచి ఇటీవల ప్రయోగించిన జిఎస్ఎల్విఎఫ్ రాకెట్ను భూస్థిర కక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్టిన ISRO సరికొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంది. మరింతగా మెరుగైన నావిగేషన్ సేవలు అందించేందుకు ఈ ప్రయోగం సాధించిన విజయం దోహదపడుతుండడం ISRO కీర్తిని మరింతగా విశ్వవ్యాప్తం చేసింది. వ్యవసాయానికి సాంకేతిక వినియోగం, విమానయానికి అవసరమైన సిగ్నలింగ్ వ్యవస్థ, మొబైల్ లొకేషన్ సేవలను మరింత ఖచ్చితత్వం అందించే లక్ష్యం ఈ ప్రయోగంతో తీరినట్టే అని ISRO భావిస్తుంది. పదేళ్ల పాటు ఈ ఉపగ్రహం సేవలు అందించినట్టు శాస్త్రవేత్తలు తెలిపారు. భూమితో పాటు ఆకాశ మార్గం, సముద్ర తలాల్లోనూ మన సాంకేతిక అభివృద్ధి చెందుతుందని వివరించారు. ఈ ప్రయోగం విజయవంతం కావడంపై ప్రధాని మోదీతో పాటు దేశ ప్రజలంతా హర్షతిరేకలు వ్యక్తం చేశారు. ఈ వంద ప్రయోగాలతో ఏకంగా ఐదు వందల నలభై ఎనిమిది ఉపగ్రహాలను నింగిలోకి పంపిన ISRO రానున్న ఐదేళ్లలో మరో వంద ప్రయోగాలను నిర్వహించే లక్ష్యంతో అడుగులు వేస్తున్నట్టు తెలిసి ప్రజలంతా ఆల్ the best చెప్తున్నారు. ISRO చైర్మన్ వి నారాయణన్ తాజా ప్రయోగం విజయంపై స్పందిస్తూ ఈ విజయం దేశానికి కీలకమైన మైలురాయిగా అభివర్ణించారు. Vikram Sarabhai, సతీష్ ధావన్, ఏపీజే అబ్దుల్ కలాం వంటి దిగ్గజ శాస్త్రవేత్తలను గుర్తు చేసుకున్నారు. ప్రస్తుత తరం శాస్త్రవేత్తల తరపున ఆ దిగ్గజాలకు సెల్యూట్ చేస్తున్నానని చెప్పారు. తన సారథ్యంలో జరిగిన తొలి ప్రయోగం ఇంతటి ప్రతిష్టాత్మకమైనది కావడం, ఘన విజయం సాధించడంపై నారాయణన్ హర్షం వ్యక్తం చేశారు. రానున్న కాలంలో మరిన్ని ప్రయోగాలకు ISRO సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఈ విజయం సందర్భంగా దేశ ప్రజలంతా ISRO ప్రస్థానాన్ని గుర్తు చేసుకుంటున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అంతరిక్ష ప్రయోగాలను ప్రారంభించిన ISRO ఇప్పుడు ప్రపంచంలోని ఏ అగ్రదేశానికి తీసిపోని ఘనతను సాధించింది. ఇప్పటి వరకు చేసిన వంద ప్రయోగాల్లో కేవలం పది మాత్రమే సాంకేతిక కారణాలతో విఫలమవడం గమనిస్తే ISRO ఖచ్చితత్వం ఎంత ఖచ్చితంగా ఉంటుందన్నది అర్థమవుతుంది. ఇదే ఆత్మవిశ్వాసంతో మరో సెంచరీని సాధించేందుకు ISRO శాస్త్రవేత్తలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. రానున్న కాలంలో మరింత ఉన్నతంగా ఇతర దేశాలకు సాధ్యం కాని రీతిలో అంతరిక్షం నుంచి ఉపగ్రహాల ద్వారా సేవలు అందుకొని అభివృద్ధిలో మరింత భాగమయ్యేందుకు సైంటిస్టులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అతి తక్కువ ఖర్చుతో అంతరిక్ష ప్రయోగాలు చేస్తున్న ఘనత భారతదేశం సొంతం. అందుకే విదేశాలు కూడా తమ ఉపగ్రహాలను ISRO నుంచే నింగికి పంపేందుకు ఇక్కడి ప్రయోగాల్లో భాగమవుతున్నారు. ఇది ముందు ముందు మరింత ఉన్నత స్థాయికి చేరుకునేందుకు తాజాగా సాధించిన విజయం ISRO కు ఎంతగానో దోహదపడుతుంది. అందుకే మీరు కూడా ISRO కు శుభాకాంక్షలు తెలియజేయండి. మరిన్ని విజయాలను సాధించాలని ఆకాంక్షిస్తూ మీ మెసేజ్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐడిటీవీని Subscribe చేయండి.